చార్మినార్ రోడ్లో ఉన్న మక్దూమ్స్ బిగ్ మాల్లో అధునాతన సాంప్రదాయంతో మేళవిస్తూ మొఘ్నీ మక్దూమ్స్ రూపొందించిన మహీబ్ లాంజ్ను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయ, మైనారిటీ సంక్షేమ శాఖ మంత్రి జనాబ్ ఎన్ ఎండీ ఫారూక్ ప్రారంభించారు. ఈ సందర్భంగా మక్దూమ్స్ బిగ్ మాల్ వ్యవస్థాపకులు, చైర్మన్ మక్దూమ్ మొహియుద్దీన్ ఖాన్ మాట్లాడుతూ ఈ లాంజ్లో ఫ్యాషన్, లైఫ్ స్టైల్కు సంబంధించిన అన్నీ ఒకే చోట ఏర్పాటు చేశామన్నారు.
पहले मखदूम बिग मॉल में माहिब वेडिंग कलेक्शंस का भी एक्सटेंशन चालू हुआ है, जिसका इफ्तिताह आली जनाब एन फारूक साहब, मिनिस्टर आंध्र प्रदेश के हाथों हुआ। यहाँ पर देखने के बाद बहुत ही एक्सक्लूसिव कलेक्शन इनके पास है। दूल्हों के लिए बहुत ही शानदार कलेक्शन है। मैं अल्लाह ताला से यही दुआ करूँगा कि मखदूम बिग मॉल के और भी इस तरह के शोरूम्स खुले, क्योंकि ये एक बहुत बड़ा नाम है, ना सिर्फ हैदराबाद के लिए बल्कि तेलंगाना, हिंदुस्तान में, ना सिर्फ यहाँ पर बल्कि अमेरिका में भी इनके शोरूम्स।
దేశంలోనే కాదు, రాష్ట్రంలోనే కాదు, ప్రపంచంలో కూడా వాళ్ళు, ఎందుకంటే వారు సంబంధాలు ఉన్నాయి అమెరికాతో కూడా కుటుంబానికి, అక్కడి నుంచి కూడా ఆర్డర్స్ వస్తూ ఉంటాయి. మంచి క్వాలిటీ డ్రెస్సెస్ దొరుకుతాయి, మంచి సూట్స్ దొరుకుతాయి ఇక్కడ. ఇక్కడ పెళ్ళిళ్ళకు ఎక్కువగా రాయలసీమ నుంచి ప్రాంతం నుంచి, మా ప్రాంతం నుంచి కూడా ఎక్కువ మంది ఇక్కడికి వచ్చి మాకు సంబంధాలు ఉన్నాయి కాబట్టి చాలామంది ఇక్కడ కొనుక్కుంటారు. కాబట్టి ఈరోజు ప్రత్యేకంగా ఎమ్మెల్యే గారితో పాటు నాకు కూడా ఇక్కడ ఆహ్వానించేందుకు, ఇక్కడ ఎమ్మెల్యే గారు ఇక్కడ వచ్చేసినందుకు వారికి, మరి అదేవిధంగా మఖ్దూమ్ బ్రదర్స్ ఎవరైతే బాగున్నారో వారికి అందరికీ కూడా బిగ్ బాస్, మఖ్దూమ్ బ్రదర్స్లో ఈయన బిగ్ బాస్ అంటే అందరికన్నా పెద్దవాడు కాబట్టి బిగ్ బాస్ పెట్టాడు కాబట్టి చాలా సంతోషం. బాగా జరగాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు, మమ్మల్ని ఆహ్వానించినందుకు. హైదరాబాద్లో చాలా రోజుల తర్వాత గవర్నమెంట్ ఫంక్షన్లు మళ్ళీ పాల్గొ ప్రైవేట్ ఫంక్షన్లు పాల్గొనడం జరిగింది. కాబట్టి నిత్యం హైదరాబాద్లో అన్ని కార్యక్రమాలు హైదరాబాద్ జరిగిన జీ- జీవితంలో ఎక్కువ ఎక్కువ మంచి పనులు కూడా హైదరాబాద్ చేసాం. మరి మళ్ళీ చేయాలా. మొన్న కూడా మద్రసా పోయింది నేను, పాత ఆ మద్రసాకు మొదట హెల్ప్ చేసే బాగా అడిపి.
Our, I am Moghni Makhdum Mohiuddin Khan, and right now from the house of Makhdum's Big Mall, we have launched our new premium section. It's by the name of Mahib by Moghni Makhdum. Mahib is my son's name, so we have named it on his name, and Makhdum is my Mister and Makhdum is my father's name. And right now we have launched a premium launch where you will have uh, beautiful exclusive sherwanis, coat suits, designer jodhpuris, dhoti kurtas, and blazers, formal suits, casual blazers, and you got brocade sherwanis and made to order creations. As per your size also we'll make and give you.
And much more things are coming up. It's on the way. Uh, it's a small concept of a premium launch. So we have launched it on this way, and uh, all the fabrics are imported, as well as we have got one twenty series and forty series fabrics as well. We got really tailored ready-mades as well, and uh, Tanchoi brocades, some Japanese fabrics, Korean fabrics, and we got Indian fabric as well, which are the roots. Linen, pure Indian linens we got. Have, just come over and have a look at it.